నమస్కారం, prathidwani కార్యక్రమానికి స్వాగతం. ముఖ్యమంత్రి జగన్ కళ్లల్లో ఆనందం చూడడం కోసం ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లపై కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేసింది. తక్షణం విధుల నుంచి తప్పించింది. ఓటర్ల జాబితా ప్రక్రియలో నిర్లక్ష్యం, అధికార వైసీపీకి అడుగులు మడుగులొత్తిన వ్యవహారాల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి తొమ్మిది మంది అఖిల భారత సర్వీసు అధికారులను బదిలీ చేసింది. ఐఏఎస్ అధికారి అయ్యుండి తిరుపతి ఉప ఎన్నికల్లో వైసీపీని గెలిపించేందుకు స్వయంగా తన కంప్యూటర్ లాగిన్ ఐడి నుంచి దొంగ ఓట్లు నమోదు చేయించిన పాపానికి గతంలోనే అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాపై కేంద్ర ఎన్నికల సంఘం సస్పెన్షన్ వేటు కూడా వేసింది. అయినా జగన్ భక్త అధికారుల తీరులో ఏమాత్రం మార్పు రాలేదు. ప్రజాధనంతో జీతాలు తీసుకుంటూ అధికార పార్టీకి ఊడిగం చేసే ఉద్యోగాలు ఊడతాయనే భయం ఇంకా కొద్దిమందికి రావాల్సి ఉంది. బదిలీ వేటుతో అయినా జగన్ భక్త అధికారుల్లో మార్పు వస్తుందా? ఇది నేటి prathidwani. చర్చలో పాల్గొంటున్నారు లక్ష్మీనారాయణ గారు, హైకోర్టు న్యాయవాది, అలాగే కె గౌతమ్ గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా లక్ష్మీనారాయణ గారు, అసలు ముగ్గురు ఐఏఎస్లు, ఆరుగురు ఐపీఎస్ల పైన కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేయడానికి కారణాలేంటి?
నమస్కారం అండి. ఎస్, ప్రధానంగా మీకు మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ కీలకమైన సమయంలో ఇలాంటి చర్చకు తీసుకురావటం మీ ఈటీవీ వారికి అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు ముగ్గురు ఐఏఎస్, ఆరుగురు ఐపీఎస్. ఎలక్షన్ ప్రాసెస్కు సంబంధించి ఏదైనా ఎలక్షన్ వర్క్ని ఎంట్రస్ట్ చేసేటప్పుడు కానీ, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన సందర్భంలో కానీ, దానికి ముందు వారికి సంబంధించినటువంటి కాండక్టు, ప్రవర్తన నియమావళి ఎట్లా ఉందనే అంశాలన్నీ కూడా తీసుకొని ఏదైనా ప్రాసెస్ చేయాలి. అయితే ఇక్కడ వీళ్ళని సస్పెండ్ కావటానికి ప్రధానంగా చెప్పినటువంటి మరి twenty six twelve twenty twenty త్రీన Central Government Election of India ఎంత స్పష్టంగా ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. ఏ పద్ధతిలో ఏదైతే ప్రవర్తన చేశారో ఎలక్షన్ ఆఫీసర్స్ కానీ, దానికి సంబంధించినటువంటి డ్యూటీ చేసేటి వర్క్ ఎంట్రస్ట్ చేయబడినటువంటి ఆఫీసర్లు అనే దాంట్లో ఒకటి పొలిటికల్ బయాస్, రెండు ప్రెజుడిస్ అయిన సందర్భంలో, అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి గతంలో వాళ్ళ కాండక్ట్ అంతా ఎలక్షన్ ప్రాసెస్లో గతంలో ఎవరికైనా సరే ఒక పక్షపాతిగా వ్యవహరించిన తర్వాత విజిలెన్స్ రిపోర్ట్ అనేది ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్ని కూడా వాళ్ళు తీసుకోవాలనేటువంటి అంశాలు అయితే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన విషయం. అయితే ఈ సందర్భంగా మనం చెప్పదలుచుకుంది అంటే, మనం పల్నాడు ఎస్పీ గారిని నేను ఉదాహరణకు లైవ్లో చూసినటువంటి వ్యక్తిని, ఆయన తెలుగుదేశం పార్టీ కానీ లేదా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వారిని కానీ చాలా ఇబ్బంది పెట్టే విధంగా అనేక కేసులు నమోదు చేయడమే కాకుండా ఎలక్షన్లో కన్సంటు ఎలక్షన్లో అక్కడ సమన్వయకర్తలకు వైసీపీ సమన్వయకర్తలు సపోర్ట్ చేయమని, ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయమని, లేని పక్షంలో కేసు నమోదు చేస్తానని భయపెట్టే భయభ్రాంతులకు గురి చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి సంబంధించి కేసుల నుంచి పీడీ యాక్ట్లు కూడా నమోదు చేసినటువంటి అంశాలు ఉన్నాయి. పీడీ యాక్ట్లు నమోదు చేసి ఆరు నెలలు ఒక వన్ ఇయర్ ఎలక్షన్ అయ్యేదాకా బయటికి రావద్దని చెప్పి ఆయన ప్రయత్నాలు ఎన్నైతే జరిగినాయో దాని అన్నిటి కూడా మేము నేను కూడా ఒక కంప్లైంట్ దారిగా ఉన్నాను. నేను కూడా ఒక క్లయింట్స్ ద్వారా కూడా ఆయన మీద కంప్లైంట్ చేస్తాను. రేపు ఎలక్షన్ ప్రాసెస్ కనుక కంటిన్యూ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరగటం అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పేసి కూడా మేము చెప్పడం కూడా జరిగింది. అయితే ఇక్కడికి వచ్చేసరికి మనం మరి చిలకలూరుపేటలో జరిగినటువంటి ప్రధానమంత్రి గారి అట్లాగే కూటమికి సంబంధించినటువంటి మరి ఎవరైతే అధినాయకులు పాల్గొన్నారో వాళ్ళకి సంబంధించిన దాంట్లో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు ఆయన చేసిన ప్రవర్తన, సెక్యూరిటీ ప్రొవైడ్ చేసే విధానం, తర్వాత వెహికల్స్ కంట్రోల్ చేసే విధానంలో, తర్వాత మైక్ సెట్ని విధానం చేసే విధానంలో పూర్తిగా ఉద్దేశపూర్వకంగా ఏదైతే బ్యారికార్డ్స్ కూడా వదిలేసి విఐపి లేదు విఐపి లేదు దాన్ని ఎంత డిస్టర్బ్ చేయాలో ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాన్ని అంత డిస్టర్బ్ చేయడానికి కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి పల్నాడు ఎస్పీ గారు. అట్లాగే ఆయన ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి వైసీపీ తరపున ఒక ఏజెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు తీసేయటం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మెకానికల్గా వీళ్ళని ఎవరైతే district election district కలెక్టర్గా ఉన్నారో వాళ్ళకు ఒక specialise special executive magistrate powers ఇచ్చి మెకానికల్గా నియమించడం కాదు, వాళ్ళ ప్రవర్తన కూడా చూడాలి.
Right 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 okay sir, రైట్ అండి.
హలో, వినిపిస్తుందండి?
గౌతమ్ గారు, అంటే ప్రధానమంత్రి సభ విషయంలో లెక్కలేనితనంగా కొందరు అధికారులు వ్యవహరించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అసలు వారికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు అలా వివాదాస్పదంగా వ్యవహరించారు ఈ అధికారులంతా?
ఇది ఒకంత ధైర్యంతో పాటు భయం కూడానండి. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చాలా మంది అధికారులు భయంతోనే లొంగిపోయారు. లొంగిపోయిన తరువాత కొన్ని ప్రలోభాలు ఉంటాయి, ఆ ప్రలోభాలతో వచ్చే లాభాలు కూడా ఉంటాయి. దాంతో పాటుగా ఇక వాళ్ళకి భక్తి కూడా పెరుగుతుంది. ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న భక్తి భయంతో ఇలా చేస్తూ ఉంటారు. కాకపోతే మంచి మంచి ప్లేసుల్లో వాళ్ళకి పోస్టింగుల కోసం వాళ్ళు ఎంతో పైరవీలు చేసుకుని వచ్చిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకి అడుగులకి మడుగులు వత్తాలి అనే ఒక ఉద్దేశం, భావన వాళ్ళకు ఉంటుంది. కాకపోతే అందులో దురదృష్టకరమైన అంశం ఏమిటంటే ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన మోడీ వస్తున్న సభలో కూడా ఇలాంటి వాటి అన్ని జరగటం చాలా హాస్యాస్పదంగాను అవమానకరంగాను ఉంది. ఎందుకంటే ఎన్నికల వేళ ఎవరైనా కానీ రాజకీయ నాయకులే కావచ్చు, కానీ ఆయన పది సంవత్సరాలుగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన సభకి ఎంత సెక్యూరిటీ ఉండాలనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఎన్ఎస్జిఓ మరి ఎస్ఎస్జిఓ స్పెషల్ సెక్యూరిటీ వాళ్ళు వస్తారు.
అవును
వాళ్ళు ఇచ్చిన నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ పోలీసు వారు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ అధికారంలో ఉన్న వైకాపాకి వ్యతిరేకంగా ఏర్పడిన కూటమితోటి ఆయన జట్టు కట్టాడు కాబట్టి ఎలాగోలా వీళ్ళందరినీ విపక్షంగానే చూస్తూ, వీళ్ళందరినీ విరోధులుగానే చూస్తూ చేసిన ఒక ప్రయత్నం ఇది. ఏడు ఎనిమిది కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ ఆగిపోయే విధంగా చేయటం కానీ, మైక్ సెట్ల మీద పడటానికి ప్రజలందరూ ముందుకు వచ్చే విధంగా అక్కడ బ్యారికేడ్లని తొలగించడం విషయంలో కానీ, వివిఐపి గ్యాలరీలోకి వాటర్ బాటిల్స్ విసిరే విషయంలో కానీ కొంతమంది చిల్లర వ్యక్తుల్ని కూడా తీసుకువచ్చేసి అక్కడ ఉన్న పోస్టుల మీదకి ఎక్కిస్తే ప్రధానమంత్రి లేచి వచ్చి మైకు ఆపి మరి వాళ్ళందరినీ కిందకి దిగమని చెప్తున్నారు అని అంటే అప్పటి వరకు పోలీసులు ఏం చేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవాలి.
అవును అవును అవును
దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఎంతైనా సెక్యూరిటీ ఇచ్చే అవకాశం వాళ్ళకి బాగా కనిపిస్తా ఉంది, కానీ విపక్ష నాయకులకు మాత్రం సెక్యూరిటీ లేదు. కావాలంటే మనం లోకేష్ యువగళం పాదయాత్ర ఇప్పుడు చూసాం, మైకు లాక్కు వెళ్ళిపోవటం, క్యాన్వాస్ వ్యాను లాక్కు వెళ్ళిపోవటం, ఆయన స్టూల్ మీద నుంచొని మాట్లాడుతుంటే స్టూల్ని సైతం లాక్కు వెళ్ళిపోయారు.
రైట్
ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న భక్తి భావం, ఆయనంటే ఉన్న భయం.
అవును
లేదంటే శంకరగిరి మాన్యాలు పట్టిపోవాల్సి వస్తుంది.
రైట్
ఇంతకు ముందు పాత సిఎస్ గారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి ఏం జరిగిందో అందరికీ చూశారు.
అవును
దాన్ని వాళ్ళందరూ మనసులో పెట్టుకుని ఆ ఈయనతో ఎప్పుడైనా సరే మనం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందని ఒకంత అదైతే ఈ నాయకులతోటి కలిసి ఉన్నందుకు వీళ్ళకు కూడా కొన్ని లాభాలు కూడా వస్తాయిగా, దాన్ని కూడా చూసుకుని వీళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
ఓకే అండి. రైట్ అవును రైట్ లక్ష్మీనారాయణ గారు, అంటే ఇక్కడ జనవరిలో ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్ వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పారు, free and fair transparent election జరపాలి, అలాగే నో వైలెన్స్ నో రీపోలు అనేది తమ లక్ష్యంగా చెప్పారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ అధికారులంతా కూడా, ప్రస్తుతం బదిలీ అయిన అధికారులంతా కూడా వివాదాస్పదంగా వ్యవహరించారు. అసలు వీటిపైన ఉన్నటువంటి ఆరోపణలు ఏంటి?
అంటే ఇప్పుడు వచ్చిన ఆరోపణల కన్నా కూడా వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే డిస్టిక్ కలెక్టర్లుగా వర్క్ చేస్తూ ఉన్నారో, అట్లాగే ఎస్పీగా వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందాక అదే చెప్తున్నాం, మెకానికల్గా అంటే ఒక ఫార్మల్గా వాళ్ళందరినీ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్గా, డిస్ట్రిక్ట్ ఎలక్ట్రల్ ఆఫీసర్స్గా నియమించడం, అసిస్టెంట్ ఎలక్ట్రల్ ఆఫీసర్గా నియమించడం, వివిధ హోదాలో వాళ్ళు నియమించడం జరిగింది. అది ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నోటిఫికేషన్ విరుద్ధమని చెప్తున్నా. అవకాశం కల్పించింది ఈ చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. కానీ చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఈ గైడ్లైన్స్ ఫామ్ అవుతూ ఈ విధంగా ఎలక్ట్రల్ రూల్స్ ప్రకారం ఫాలో అవుతూ నియమాలు జరగాలని చెప్తే ఆయన విరుద్ధంగా చీఫ్ సెక్రటరీ చేశాడు. ఈ డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ చేయలా.
డైరెక్ట్ ఎలక్షన్ చీఫ్ సెక్రటరీ చేశారు కాబట్టి చీఫ్ సెక్రటరీని కూడా తొలగించాలి. అట్లాగే డీజీపీకి సంబంధించి ఇప్పుడు ఏదైతే చిలకలూరిపేట సభకు సంబంధించి చీఫ్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకునేదాకా మరి డీజీపీ ఎలాంటి ఎంక్వైరీ చేశాడండి? ఆయనకి లేదా సెక్యూరిటీని ప్రొవైడ్ చేసేట్లో ఫెయిల్ అయినటువంటి కన్సర్న్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవాలని? ఆయన సూపర్వైజర్ కాదా? ఆయన మానిటరింగ్ కాదా? కాబట్టి డీజీపీ కూడా ఈ సందర్భంలో ఎలక్షన్ ప్రాసెస్లో ఏ విధమైన డ్యూటీ కూడా ఆయనకి అడ్రస్ చేయొద్దని చెప్పేసి ఈ విధంగా కోరటం కూడా జరుగుతుంది. అట్లాగే జిల్లాల వారీగా అంటే జిల్లాల వారీగా జరుగుతున్నటువంటి ఏదైతే ఎలక్ట్రల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి గవర్నమెంట్ వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు కనుక దాన్ని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు బ్లాక్మెయిల్ విధానంగా వాళ్ళ చేత తప్పులు చేపించి మళ్ళీ నా చేతితో మీరు ఇరకపోయారని చెప్పేసి ఒక భయభ్రాంతులు గురి చేసే విధంగా బ్లాక్మెయిల్ చేసే విధంగా చేస్తాను దానికి ఒకటే ఒక ఉదాహరణ అండి.
రైట్ రైట్
ఎందుకంటే ఈ రాష్ట్రంలో నూట యాభై ఇసుక రీచుల్లో జరిగినటువంటి, ఒక్క నిమిషం సార్, నూట యాభై ఇసుక రీచుల్లో జరిగినటువంటి ఇరవై ఐదు జిల్లా కలెక్టర్లు ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ జరగట్లేదు, రీచెస్ జరగట్లేదు అని చెప్పేసి, శాండ్ మైనింగ్ జరగట్లేదు అని చెప్పేసి ఎన్జీటీకి సుప్రీంకోర్టు ఇస్తే అదంతా తప్పుడు రిపోర్ట్ అని చెప్పేసి మళ్ళీ మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఇచ్చిందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు ప్రభుత్వానికి ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా పాల్పడుతున్నారంటే రేపొద్దున అధికారులకి కనుక ప్రభుత్వం రాకపోతే వీళ్ళందరూ ఇబ్బంది పడతారు కనుక రైటో రాంగో వాళ్ళే మేమే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన తోడ్పాటు చేయాలనే ఉద్దేశం ఏదైతుందో వాళ్ళందరినీ తొలగించాల్సిందే.
రైట్ అండి. ఓకే, రైట్, అవును, రైట్ అండి,
ఫైవ్ ఇయర్స్ సంబంధించిన విజిలెన్స్ రిపోర్ట్ అంతా కాల్ఫర్ చేయాల్సిందే. ఈ నాలుగు సంవత్సరాలు ఈ ఆఫీసర్లు చేసినటువంటి తప్పిదాలను కూడా పరిగణలో తీసుకొని ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి తోడ్పాటు చేయాల్సినటువంటి అంశం అయితే ఉందనేది మనమైతే భావించాల్సిన అవసరం ఉందండి.
రైట్ అండి, రైట్ అండి, రైట్. గౌతమ్ గారు, అంటే తిరుపతి మున్సిపల్ కమిషనర్గా అప్పుడు అప్పట్లో పనిచేసినటువంటి సొంత కంప్యూటర్ల నుంచి వైసీపీ దొంగ ఓట్లు నమోదు చేయించడం, అలాగే ఆ తర్వాత అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉండగా ఆయనపై సస్పెన్షన్ వేటు పడడం కూడా చూసాం. అయినా అధికారుల్లో ఇప్పటివరకు మార్పు రాకపోవడానికి కారణం ఏంటి?
ఈ అధికారుల్లో మార్పు రాకపోవటానికి కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు వీళ్ళకి అనుకూలంగానే ఉంటూ ఉన్నాయి. వా ఇప్పుడు అధికారంలో ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డికో వైకాపా నాయకులకో మనం హెల్ప్ చేస్తే మనకి వాళ్ళు తిరిగి ఏమైనా చేస్తారు అనే ఉద్దేశాలు ఈ నా ఈ అధికారుల మొత్తంలోనూ వాళ్ళు చొప్పించినట్టుగా పనిచేయటం మొదలుపెట్టారు. మరి తిరుపతి బై ఎలక్షన్ జరిగిన తరువాత ఎంత కాలం తరువాత ఎలక్షన్ కమిషన్ వచ్చి ఇప్పుడు దాని మీద విచారణ చేపట్టిందండి. ఆయన మ్యాండేట్ ఎంత కాలం ఉందో ఆల్మోస్ట్ అయిపో వచ్చే పరిస్థితులు వచ్చే నాటికి ఈ దాని మీద పూర్తి విచారణ జరిగింది. అప్పుడు ఆయన సస్పెండ్ అవటం జరిగింది. కాకపోతే మరి ఈ రెండు సంవత్సరాలు అది ఆయనకి బాగానే ఉంది కదా. ఆ కంప్యూటర్లో ఉన్న లాగిన్ తీసుకుని ఎన్నో దొంగ ఓట్లు నమోదు చేసి దాంతో పాటుగా ఇక ఈ ఈ పద్ధతిని ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తరించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఉరవకొండలో కానీ ప్ర పర్చూరులో కానీ వాళ్ళు తిరుగుబాటు చేసో మరే విధంగానో కోర్టులకు వెళ్ళో వాటిని బయటకు తీసుకురావటం మూలాన ఎక్కువగా ప్రచారం లభించింది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా దాని మీద స్పందించడం జరిగింది. ఒకంత ప్రజల్లో ఒక అనుమానం కూడా ఉంది. ఏమిటయ్యా అంటే ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు కూడా వీళ్ళకి వత్తాసు పలుకుతున్నారేమో, వీళ్లతో సహకరిస్తున్నారేమో అను అనుమానాలు కూడా ప్రబలంగా వచ్చాయి. ఆ అన్ని అనుమానాలు వచ్చిన తరువాత వాళ్ళు ఈ చర్యలు చేపడితే ఖచ్చితంగా ఈ అధికారులకు భయం ఎక్కడి నుంచి వస్తుంది? దాంతో పాటుగా ఏమిటంటే విపక్ష నాయకుల్ని లేకుండా చేసేద్దాం అనే జగన్మోహన్ రెడ్డి కోరిక ఏదైతే ఉందో దాన్ని కూడా వీళ్ళు బలంగా నమ్మారు. నిజంగానే విపక్షాలని లేకుండా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే పాతుకుపోయి ఉన్న తెలుగుదేశం పార్టీని ఎటు కదిలించలేకపోయారు.
రైట్
జనసేన పార్టీ వాళ్ళతోటి కలవటం మూలాన, బలం చేకూరటం మూలాన వాళ్ళు ఇంకా బలం అయ్యారు.
రైట్ అండి
దీంతో పాటు కేంద్రం నుంచి బీజేపీ కూడా వచ్చింది కాబట్టి ఈ అధికారులందరూ ఇక ఒకంత భయపడాల్సిన అవసరం ఉంది.
రైట్ అండి
ఈ వేటుని వాళ్ళు ఖచ్చితంగా ఒక గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్. లక్ష్మీనారాయణ గారు, అంటే ఓటర్ లిస్టులో అక్రమాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత జిల్లా ఎన్నికల అధికారులుగా ఉన్నటువంటి కలెక్టర్లది. చాలా జిల్లాల్లో కలెక్టర్లు వైసీపీ ఒత్తిడికి లొంగిపోయి వారు చెప్పినట్టల్లా ఆడుతున్నటువంటి పరిస్థితి, ఆ వివాదాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అలాంటి వారికి ఈ బదిలీ వేటు చెంపపెట్టుగా భావించవచ్చా?
తప్పనిసరి ఆల్రెడీ ప్రూవ్ అయినాయి. సుమారు ముప్పై లక్షల పైచిలుకు ఓటర్లని దొంగోట్లు నమోదు చేయటం, అర్హత కలగల ఓటర్లని నిరోధించటం, ఇవన్నీ చేపట్టినటువంటి గ్రామ స్థాయి నుంచి కానీ మరి లోకల్ స్థాయి నుంచి కానీ జరిగినటువంటి ఆరోపణలు అన్నీ కూడా ప్రూవ్ అయినటువంటిగానే భావించాలి. వీళ్ళందరూ కూడా పక్షపాతంగా వ్యవహరించారు, ఇదంతా గవర్నమెంట్కి అనుకూలంగా వ్యవహరించారనే దాంట్లో పూర్తిగా ప్రూవ్ అయిన కనుక వీళ్ళందరిలో కూడా ట్రాన్స్ఫర్ చేయటం కాదండి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి ఎలాంటి డ్యూటీస్, ఎలక్షన్ వర్క్ సంబంధించి ఎలాంటి డ్యూటీస్ని కూడా ఎంట్రస్ట్ చేయొద్దు అని చెప్పేసి చెప్తూ వీళ్ళకి ఏ విధమైనటువంటి పరిపాలన భాగంగా కూడా ఏదైనా డ్యూటీ కూడా ఎంట్రస్ట్ చేయొద్దని స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ప్రధానంగా ఇంకొక విషయం చెప్పాల్సింది, రాబోయేటువంటి వీళ్ళ ప్లేస్లో కొత్తగా వచ్చే ఆఫీసర్ల గురించి ఒక గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. మీరు ఆ నోటిఫికేషన్ సస్పెండ్ చేసిన నోటిఫికేషన్ విషయంలో ఐదు సంవత్సరాలకు సంబంధించిన విజిలెన్స్ రిపోర్టు, వాళ్ళ యొక్క కాండక్ట్ మొత్తం కూడా ప్రొడ్యూస్ చేసి మాకు సాయంత్రానికి ఎవరు అర్హత కలవాలో అని కూడా చెప్పడం అయితే ఏదైతే ఉందో అది చాలా ఇన్వైటబుల్ ఆర్డర్ అండి, ఇన్వైటబుల్ డైరెక్షన్. కనుక ఆ విధంగా తీసుకున్నప్పుడు మీరు ఎవరైతే ఇప్పుడు వాళ్ళైతే ఎర్రర్ ఆఫీ ఎర్రింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఎలాంటి పోస్టు కూడా ఇవ్వదు. వాళ్ళ మీద ఎంక్వైరీ కంటిన్యూ అవుతుంటుంది. ఆ ఎంక్వైరీ పెండింగ్ ఉన్నంత కాలం నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఎంక్వైరీ పెండింగ్ ఉన్నా కూడా వీళ్ళు దేనికి కూడా అర్హతలుగా కూడా అయితే భావించాల్సినటువంటి పరిస్థితి లేదు.
రైట్. గౌతమ్ గారు, అంటే గతంలో జగన్ అక్రమాస్తుల కేసుల్లో కొందరు అధికారుల మీద జైలుకి వెళ్ళారు. అంటే చాలామంది ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అయినప్పటికీ కొందరికి జ్ఞానం జ్ఞానోదయం కలగట్లేదంటారా?
ఖచ్చితంగా వీళ్ళెవరికి జ్ఞానోదయం కలగడం లేదండి. ఎందుకయ్యా అంటే జగన్ అక్రమాస్త కేసుల్లో ఆ జైలుకు వెళ్ళిన అధికారులందరూ ఏదో ఒక రకంగా బయటకు రావటం, జగన్మోహన్ రెడ్డి కూడా పది సంవత్సరాలు పైచిలుకున బెయిల్ పైన బయటనే ఉండటం, మూడు వేల పైచిలుకు వాయిదాలకు అటెండ్ కాకుండా, ఏది సీఎం పోస్టుని అడ్డం పెట్టుకుని అటెండ్ కాకుండా ఉండటం, ఇవన్నీ చూసిన తర్వాత వీళ్లలో ఎలాగా భయం కలుగుతుంది? దాంతో పాటుగా శ్రీలక్ష్మి లాంటి వాళ్ళని ఏదో ఒక రకంగా తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద పెద్ద బాధ్యతలు అప్పచెబుతూ ఉంటే వీళ్ళందరికీ కూడా మనకి వెనక జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, మనల్ని కాపాడే అవకాశాలు మెండుగా ఉంటాయి. లాలో ఉన్న లూప్ హోల్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ పరంగా జరుగుతున్న ఈక్వేషన్స్ ఏవైతే ఉన్నాయో కేంద్రంలో ఉండే అధికారులతోటి లే అధికారంలో ఉన్న నాయకులతోటి మంచి సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే మరే ఇతరత్ర లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని బేస్ చేసుకుని మనం ఏదో ఒక రకంగా తిమ్మిని బమ్మిని చేసైనా బయటనే ఉంటాం అనే భావన వీళ్ళకి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. కాబట్టి ఈ చివరి తరుణంలో కూడా ఎన్నికల code, model code of conduct అమల్లోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి కోసం పరిగెత్తుతూ ఉన్నారంటే దానికి ఇంకా వేరే కారణం ఏముంటుంది? వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళని చూసి బుద్ధి ఏం తెచ్చుకోవడం లేదు, వాళ్ళని చూసి ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుని మనం కూడా ఇలా చేస్తే మనల్ని జగన్ ఇలా కాపాడుతాడు అనే ఉద్దేశాలు బాగా పెంపొందించుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఆ ఉద్దేశాన్ని కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ బదిలీ వేటు పడిన వీళ్ళందరి మీద ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా వాళ్ళ ఐదు సంవత్సరాల్లో కాకపోతే వాళ్ళు మొత్తం ఇందులో ఏమేం చేశారనేది మొత్తాన్ని వెరిఫై చేసి ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఇప్పుడు దీన్ని ఇలాగ దీంతటితో ఎలక్షన్ అయిపోయిన తర్వాత వదిలేయకుండా దీన్ని ప్రొలాంగుడ్గా దీని దీని మీద చర్యలు తీసుకుంటారు అనే భావన కలిగిస్తే గానీ వీళ్ళందరిలో భయం రాదు. అందున మన రాజ్యాంగం పట్ల వీళ్ళకి ఖచ్చితమైన ఒక భక్తి భావం రాదు. ఇప్పటికీ రాజ్యాంగం ఉంది, దాని ప్రకారంగా మనం ఇక్కడ బతుకుతూ ఉన్నాం అని అనుకుంటాం, పేరుకు చెప్పుకుంటున్నాం, కానీ ఆచరణలో మాత్రం వీళ్ళందరూ మేము వైట్ కాలర్ జాబ్స్ మావి, మమ్మల్ని ప్రభుత్వం కాపాడుతుంది, మాకు స్పెషల్ రైట్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ పెట్టుకుని ప్రజల మీద మాత్రం ఎక్కువగా భయాందోళనకు గురి చేసే కార్యక్రమాలన్నీ చేపట్టారనంటే దానికి ఖచ్చితంగా అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఈసీకే కాదు, తర్వాత రాబోయే గవర్నమెంట్లోకి వచ్చే అధికారంలోకి వచ్చే పార్టీల మీదను నాయకుల మీద కూడా ఉంటుందనేది నా భావన.
అవును. రైట్ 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 లక్ష్మీనారాయణ గారు, అంటే రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ఏపీలో అప్పుడు రాజకీయ హింస చాలా చోటు చేసుకుంది. అదే ఏపీలో ఎన్నికలు ఇప్పుడు స్వేచ్ఛగా అక్రమాలు లేకుండా జరగాలంటే తక్షణం కేంద్ర ఎన్నికల సంఘం ఇంకా ఇలాంటి చర్యలు ఏమేమి తీసుకోవాలంటారు?
ఎస్, అదా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే రాష్ట్రంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న ఆఫీసర్లందరూ కూడా ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వా భాగస్వాములు కాదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కింద పనిచేసేటువంటి వ్యక్తులుగా వాళ్ళు ముందు మైండ్ సెటప్ చేసుకోవాలి, దాని కింద పనిచేస్తున్నామని ఆలోచించాలి. ఇంకా వాళ్ళు మేము జగన్మోహన్ రెడ్డి దగ్గరే పనిచేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే పనిచేస్తామని చెప్పేసి ఆలోచన ఉందో, మీరు చెప్పిన హింస అనేది చెబుతున్నట్టయితే దాంట్లో ఒక పార్టీ వాళ్ళకు సంబంధించి మాత్రమే, అట్లాగే రెండు మూడు వైట్ ఏదైతే ఇవి జనసేన సంబంధించి కానీ టీడీపీ వాళ్ళకి సంబంధించి కానీ వాళ్ళ మీదే దాడులు ఎందుకు చేస్తూ ఉన్నారు? ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత కూడా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు, దాని మీద ఎలాంటి కేసులు పెట్టారు, ఎంతమంది అరెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా చేయనప్పుడు ఏమో ఏమవుతుంది అక్కడ? ఇంకా కూడా హింసను ప్రోత్సహిస్తుంది, పోలీస్ మస్కల్ పవర్ ఉపయోగిస్తుంది, అధికార పార్టీకి మొత్తం కూడా చేస్తానని చెప్పేసి కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఇంకొక విషయం అండి, ఒక ఆర్థికపరమైన అంశం కూడా మేము ముందుకు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సుమారు సిఆర్ఎఫ్ఐ ఫండ్ కింద మూడు వందల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తే అవన్నీ కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ కింద గతంలో వర్క్ చేసినటువంటి కాంట్రాక్టర్లందరికీ ఇవ్వకుండా ఒక డోన్ నియోజకవర్గంలో, చింపిరి చింప చీపురుపల్లి నియోజకవర్గంలో, అట్లాగే రాయలసీమలో పులివెందుల నియోజకవర్గంలో మొత్తం రెండు వందల కోట్ల పైచీలకు రిలీజ్ చేయడానికి పదిహేడవ తారీఖు తయారు చేసినటువంటి డాక్యుమెంట్స్ అంతా పదహారో తారీఖు డబ్బులు పే చేయకపోతే ఇమీడియట్గా నేను బిల్డర్స్ అసోసియేషన్ తరఫున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ ఇస్తే ఎంబటి ఆపేయడం జరిగింది. అంటే ఈ ఎలక్షన్ కోసం డంపు చేసానికి కూడా అమౌంట్ ఎవరో వాళ్ళకి కావాల్సినటువంటి కాంట్రాక్టులకు ఇవ్వడానికి కూడా చేసినటువంటి ప్రవర్తన ప్రయత్నం కూడా ఈ రావంత్ గారని సత్యనారాయణ గారని చెప్పేసి ఆ are and B డిపార్ట్మెంట్లో చేసేటువంటి ఫైనాన్స్ సెక్రటరీ చేసేటువంటి ఇవన్నీ కూడా ఆరోపణలు కూడా మేము తెలియజేయడం కూడా జరిగింది. అవి కూడా డబ్బులు ఇప్పుడు ఆపేయడం జరిగింది వాళ్ళకి ఇవ్వకుండా. అంటే ఏ దశలో కూడా ఏ అవకాశం వచ్చినా సరే ఆర్థికంగా పరంగా కానీ అంగబలంగా కానీ లేకపోతే అబ్యూజ్ ఆఫ్ పవర్ చేయడానికి ఎక్కడ కూడా ఆఫీసర్లు వెనకాడ అవుతుంది వెనకాడతలేదని చెప్పేసి ఇంకా కంటిన్యూ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గరే పనిచేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ కింద పనిచేయట్లేదనే అంశం అయితే స్పష్టంగా అర్థమవుతుందండి.
రైట్ రైట్ గౌతమ్ గారు, అంటే గత ఎన్నికల్లో చీఫ్ సెక్రటరీ, ఇంటెలిజెన్స్ చీఫ్ సహా అనేక మందిని ఎన్నికల సంఘం మార్చింది. అసలు స్వేచ్ఛాయుత ఎన్నికల కోసం ఇంకా ఎలాంటి చర్యలు అవసరమని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా స్వేచ్ఛాయుత ఎన్నికలు జరగటం కోసం ప్రజల్లో కూడా ఒక భావన కల్పించాలి. దాంతో పాటుగా అధికారుల్లో కూడా భయ భయం కల్పించే లాంటి చర్యలన్నీ ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికంటే కూడా ఇప్పుడు ఈ అధికారులు కూడా తామంతట తామే బుద్ధి తెచ్చుకునైనా సరే ఎప్పటికైనా మనం ఈ గవర్నమెంట్లోకి ఈ పార్టీలు వస్తాయి పోతాయి అనే భావన్ని వీళ్ళు కూడా తెచ్చుకోవాలి. ఇక ఎన్నికల కమిషన్ అయితే వాళ్ళకి సొంతగా యంత్రాంగం ఏది ఉండదు. దానికి అలాట్ చేయడానికి మళ్ళీ గవర్నమెంట్ దగ్గర నుంచి అలాట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు మనం చూసాం, ఈ ఎన్నికల్లో విధుల్ని నిర్వహించడం కోసం టీచర్లను కాదని చెప్పి వాలంటీర్ని, సచివాలయ ఉద్యోగుల్ని మే ప్రపోజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి పైకి పంపించారు. కానీ దాన్ని తిప్పి కొట్టేసి మాకు ట్రైన్డ్ అయిన ఈ టీచర్లే కావాలని ఎలక్షన్ కమిషన్ ఎలాగ ఖరాఖండిగా చెప్పిందో, ఇక్కడికి రాబోయే ముందుగానే ఇక్కడ ఉన్న పోలీస్ అధికారుల విషయంలోనైతే కానీ, కలెక్టర్ల విషయంలోనైతే కానీ, మిగతా అధికారుల విషయంలోనైతే కానీ ఎవరెవరు ఎలాగా అనేది పూర్తి సమాచారాన్ని తెప్పించుకున్న తరువాత వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏ అధికారులను ఉంచాలి ఉంచకూడదు అనేది వచ్చిన ఈ ఈ నోటిఫికేషన్ వచ్చిన ఖచ్చితమైన రెండు రోజుల్లోనే ఈ ఈ చర్యలన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును
ఇంత ప్రొలాంగ్డ్గా ఎక్కువ కాలం పాటు వీళ్ళని ఎలాగనే ఉండనిస్తే ఇప్పుడు చూడండి, ప్రతిపక్ష నాయకులు వెళ్తుంటేనేమో అడ్డగిస్తూ ఉన్నారు, వాళ్ళకి సరైన సెక్యూరిటీని ఇవ్వటం లేదు.
అవును
అదే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటే ఆయనకి మాత్రం పెద్ద పెద్ద మిలిటరీ సైన్యం అంత సెక్యూరిటీ, ఆయన బుల్లెట్ ప్రూఫ్ బస్ బస్సుల్లో వెళ్ళడం, ప్రజలని నిరసనలు తెలియ తెలియచేయనీయకుండా ఆపే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు అని అంటే ఈ మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
అవును అంటే గౌతమ్ గారు, స్వయంగా ఈసీ జారీ చేసినటువంటి ఆదేశాలు ఏదైతే పెన్షన్ పంపిణీ విషయంలో ఒక అధికారి క్లియర్గా వాటిని ఉల్లంఘిస్తూ వాటిని వక్రీకరిస్తూ ఇచ్చినటువంటి పరిస్థితి ఎట్లా చూడాలి దీన్ని? క్లుప్తంగా చెప్పండి.
వీటిని ఖచ్చితంగా ఉల్లంఘిస్తూ ఇచ్చిన వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలన్నీ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు మన ఎలక్షన్ commission చేతిలోకి ఈ రాష్ట్రం అంతా వెళ్ళిపోయినప్పటికీ ఇప్పటిదాకా ఏమి చర్యలు చేపట్టకుండా ఇప్పుడేదో ఒక ఐదుగురు ఐపీఎస్ని ముగ్గురు ఐఏఎస్ని మార్చినంత మాత్రాన్ని ఇది ఆగిపోదు.
Right, okay sir, right sir, right sir,
దీన్ని ముందుగానే ఈ మొత్తం దీన్ని మొత్తాన్ని అవగాహన చేసుకున్న తర్వాతనే ఇక్కడ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడమో లేకపోతే మిగతా కార్యక్రమాలకి ఇక్కడికి రావటం అనేది ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా చేయాలి.
ధన్యవాదాలు సార్. రైట్ అండి, ధన్యవాదాలు సార్ గౌతమ్ గారు, అలాగే లక్ష్మీనారాయణ గారు prathidwani చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathidwani. నమస్కారం.